గౌడ సంఘం కార్యదర్శి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతున్నా. ఈరోజు సర్వసభ్య సమావేశం నిర్వహించుకున్నాము. అయితే జగన్ గౌడ్ గారు అకాల మృతి ద్వారా మా సంఘం యొక్క అధ్యక్షత పోస్ట్ ఖాళీ ఉండే. చాలా రోజుల నుంచి కూడా మేము ఎన్నికలు పెట్టి చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఈ సందర్భంగా మన మహేష్ కుమార్ గౌడ్ గారు ఎమ్మెల్సీ కావడము, మా గౌడ జాతి ముద్దు బిడ్డ, మాకెంతో అండగా ఉంటాడు. ఎన్నిసార్లు గవర్నమెంట్ ఉన్నా లేకున్నా మా వెనక నిలబడి సొసైటీని రక్షించండి. కాబట్టి సంఘం 2200 మంది అందరం కూడా ఏకగ్రీవంగా తన అధ్యక్షునిగా జగన్ గౌడ్ పోస్టులో నిర్ణయం అంటే ఏకగ్రీవంగా ఎన్నుకున్న జరిగింది. కాబట్టి వారికి మా సంఘం తరఫున యాజ్ ఎ సెక్రటరీగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు సంఘాన్ని ముందు ముందు కూడా ఎట్లనే ఇంతకుముందు ఎట్లా నువ్వు కాపాడినా అట్లా కాపాడాలా. మా సంఘానికి జరిగే ఇంకా చాలా కార్యక్రమాలు మిగిలిపోయినాయి, ఫంక్షన్ హాలు, అటువంటి కాంప్లెక్స్, ఇంకా రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా తన ముందుండి, ముఖ్యంగా ఎల్లమ్మ గుడి, అది కూడా చిన్న ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా సాల్వ్ చేయాలా, దాన్ని కూడా కాంట్రిబ్యూషన్ అన్ని ముందుంటే అన్నగారి ఆధ్వర్యంలో పాతబడి యాజ్గా కంటిన్యూ అవుతాం. మళ్ళీ అందరూ ఈ సందర్భంగా తెలియజేస్తున్న అందరు ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా వాళ్ళ వాళ్ళ ఓటర్ల ముందుకు వస్తే మిగతా పోస్టులు కూడా మనం ఎలక్షన్ త్వరలోనే నిర్వహించుకుందాం. అప్పటిదాకా అన్నగారి ఎమ్మట ఆదేశాల ప్రకారం నడుచుకుంటాము, సంఘాన్ని ముందు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాం.
పెద్దలు పృథ్వీరాజ్ గౌడ్ గారు, మిత్రులు సత్యనారాయణ గౌడ్ గారు, గౌడ సంఘ నాయకులందరికీ, పట్టణ గౌడ సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ఇతర గౌరవ సభ్యులు, ఇవాళ సర్వ సమావేశంలో గౌడ సంఘానికి అధ్యక్షునికి ఏర్పడిన ఖాళీని నన్ను ఎన్నుకోవడం జరిగింది. వారందరూ కూడా కృతజ్ఞతలు. గౌడ కులంలో పుట్టినందుకు గర్వంగా ఉంది. వేరే ఇతర కులాలందరూ కూడా అన్ని కులాల్ని గౌరవించుకుంటూ మన కులానికి మేలు చేసుకుంటే ఎవరు కూడా తప్పట్టరు. సో ఆ రకంగా ఇవాళ నిజామాబాద్ పట్టణంలో కానీ జిల్లాలో కానీ గౌడ కులస్తుల సంఖ్య చాలా పెద్దది. మనకు రావాల్సినటువంటి సదుపాయాలు కానీ రాజకీయ పదవులు కానీ అరకొరగా వస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ఈ కులానికి రావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా కానీ పార్టీల పరంగా కానీ సదుపాయాలు కానీ అవకాశాలు కానీ అన్నీ కూడా వచ్చే విధంగా, ముఖ్యంగా మా పూర్వీకులు సంపాదించిన ఆస్తి వెంకటేశ్వర ప్రాంతంలో ఉన్నటువంటి భూమిలో ఒక మంచి కళ్యాణ పటం కట్టాలని మా పూర్వీకుల కల, పూర్వీకులు ఇచ్చినటువంటి కానుక అది. చాలా ఏళ్ళుగా అది పెండింగ్లో ఉంది. ఇప్పుడు తక్షణ కార్యక్రమంగా అది కట్టడం మొదలైంది. ఒక మంచి కళ్యాణ మంటపం నిజాం పట్టణంలోనే ఖచ్చితమైనటువంటి మంచి కళ్యాణ మంటపంగా దాన్ని తీర్చిదిద్దాలన్న కోరిక మాకు కూడా ఉంది. కాబట్టి దాన్ని పరిపూర్ణంగా కంప్లీట్ చేస్తాం. దాంతోపాటు మా కులదైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ గుడి, రేణుకా ఎల్లమ్మని మేము కొలుస్తాము.
కాంప్లెక్స్.
మా కులదైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి గుడిని కూడా యావత్ తెలంగాణలో ఒక మంచి ఎల్లమ్మ గుడిగా తీర్చాలనే కోరిక మాకుంది. ప్రభుత్వ పరంగానే, ప్రైవేటు పరంగానే, ఇతరత్ర దాతల పరంగానే ఈ రెండింటిని కూడా కంప్లీట్ చేసి ఒక మంచి స్థానాలు, మంచి కట్టడాలు నిజామాబాద్లో గౌడ్ల కోసం ఉన్నాయటువంటి మాట దీని ద్వారా స్పష్టం చేసే విధంగా కంప్లీట్ చేసుకుంటాం. విభేదాలు లేకుండా, గ్రూపులు లేకుండా అందరినీ కలుపుకొని కులాభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా అందరికీ సభ్యులకు మనవి చేస్తాం.
సమావేశం ఏర్పాటు చేయడమైంది. సభ్యులందరూ అందరికి ఉన్నటువంటి కోరిక ఏమిటంటే, గత 10 సంవత్సరాల నుంచి ఎన్నికలు కాలేదు, ఎన్నికలు కావాలా. ఈ ఎన్నికల్లో మనం మనవాణ్ణి మనం గౌరవించుకునాలనే ఉద్దేశంతో మహేష్ కుమార్ గౌడ్ గారిని ఏకగ్రీవంగా ఎటువంటి ఇది లేకుండా అందరి ఆమోదంతో ఆయన అధ్యక్షునిగా ఎన్నుకోవాలని సూచించడం జరిగింది. ఎన్నుకోవడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంగా మరి మా సంఘానికి ఈ 5 సంవత్సరాలు ఎంత సేవ చేస్తారో వారికి అంత ఫుల్ పూర్తి అధికారాలు ఉన్నాయి. అధ్యక్షుడు ఆయన ఉండడం వల్ల ఇంకా ఎవ్వరు ఏమి ఏమనే సమస్య లేనే లేదు. మరి ఆయన చాతుర్యము, ఎందుకంటే ఆయన ఓపికవంతుడు, ఆయనంత ఓపిక అసలు ఎవరికీ లేదు. ఈరోజు ఆయన ఎమ్మెల్సీ సీట్ సంపాదించిందంటే ఓపికకి వచ్చినటువంటిది. అందరూ కప్ప దుంకులు లెక్క నీళ్లు అయిపోయినా కొద్దీ కప్పలు దుంకి వేరే నీళ్ళ దగ్గర పోతాయి. ఈయన పోలే, ప్రకృతిని చూసుకున్నాడు. పైనుంచి వర్షం ఇయ్యలే కాకపోతే రేపు వస్తుందని ఊరుకున్నాడు. ఈ రోజు ఆయన పంట పండి అందుకోసము ఆయన అధ్యక్షుడు అయినందుకు నేను ఇంతకుముందు కూడా ఎన్నికల అధికారిగా వ్యవహరించింటి. మరి ఈరోజు కూడా ఆయనని ప్రత్యేకంగా ఆయన అధ్యక్షుడిగా ఎన్నికైపోయిండని అందరి సమక్షంలో ప్రకటించడం జరిగింది, అందరి ఆమోదంతో. Thank you.
మేము హైదరాబాద్ గౌడ సంఘం కళ్ళు దుకాణాల గౌడ సంఘం నుంచి వచ్చాము మేము అందరము. మహేష్ అన్న మా దుకాణాలన్నీ బంద్ అయినంటే అన్నీ ఇప్పేయడానికి సీఎం గారితో చెప్పి చొరవ తీసుకున్నాడు. ఆ దాని సందర్భంగా మేము వచ్చి అన్నకు ఒక శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినాం, thanks చెప్పడానికి వచ్చినాం మేమందరం హైదరాబాద్ నుంచి. ఇంకా ఇట్లనే అన్నగా సీఎం గారు చెప్పి మా మొత్తం స్టేట్ అంతా కూడా అట్లే గౌడ కులస్తుల మీద దాడులు జరగకుండా చూడాలని చూస్తా అని చెప్పిండు సీఎం గారు. అదే అన్నకు చెప్తున్నాము చేయమని చెప్పి thanks చెప్తానికి వచ్చినాము. మహేష్ అన్నకి నిజామాబాద్ గౌడ సంఘం అధ్యక్షుల పదవి వచ్చినందుకు కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. మా హైదరాబాద్ కళ్ళు దుకాణాల అందరి తరఫు నుంచి, గౌడ సంఘం తరఫు నుంచి, తెలంగాణ గౌడ సంఘం తరఫు నుంచి అన్నకు ఒక శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
నేను హైదరాబాద్ సిటీ తెలంగాణ గౌడ సంఘం ప్రెసిడెంట్. నేను ఇక్కడ వచ్చిన కారణం ఏంటంటే, మాకు సిటీలో కళ్ళు దుకాణాలు ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు బంద్ అయినాయి, కేసులు అయినాయి, బంద్ అయినాయి. దాని గురించి మహేష్ అన్న దగ్గరికి వస్తే మహేష్ అన్న మొన్న సీఎంకి చెప్పింది. సీఎం హామీ ఇచ్చిండు, దుకాణాలకి ఏమో హామీ లాగా నేను చేపిస్తాను. వచ్చిన కారణం ఏంటంటే, మహేష్ అన్నది కూడా ఇక్కడ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు గౌడ సంఘానికి. దాన్ని కూడా సన్మానం పట్టణానికి, నిజామాబాద్ పట్టణానికి గౌడ సంఘానికి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. దాని గురించి వచ్చినాము. వచ్చి శుభాకాంక్షలు చెప్పడానికి ఇక్కడికి వచ్చినాము అందరం.